సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ధరణిపై త్వరలో శ్వేతపత్రం అయితే విడుదల చేయబోతున్నారు తెలంగాణలోని. మనం చూసుకోవచ్చు ఇక్కడ అదొక అక్రమాల పుట్ట, దస్త్రాలన్నీ కూడా అధ్యయనం చేశా, అవినీతి అక్రమాలు కోకొల్లలు, రైతు బంధుపై కూడా ఆందోళన వద్దు, 5 ఎకరాల ఉన్న అన్నదాతలకు 5 ఎకరాల అన్నదాతలకు 1-2 రోజుల్లో నిధులు జమ. సో ఎవరైతే మనం చూసుకోవచ్చో rythu bandhu కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. వారందరికీ కూడా 1-2 రోజుల్లో rythu bandhu డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మనకి మంత్రి గారు అయితే తెలియజేశారు. ఈయన ధరణిపై పూర్తిగా విచారణ అయితే చేయడం జరిగింది. rythu bandhu రాని అన్నదాతలకు ఆందోళన చెందవద్దని 1-2 రోజుల్లో 5 ఎకరాల వరకు రైతులకు rythu bandhu మొత్తాన్ని వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరావు గారు అయితే హామీ ఇచ్చారు. సో ఈయన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ధరణి పైన కీలక సమావేశం అయితే చేశారన్నమాట, అధ్యయనం అయితే చేశారు. ఇందులో భాగంగా ధరణిలో తొందరలోని ధరణిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని, రైతు బంధువుల నిధులకు సంబంధించి 1-2 రోజుల్లో విడుదలవుతాయని, సోమవారం లోపు ఎవరు కంగారు పడొద్దని చెప్పారన్నమాట. సో ఇది మనకు rythu bandhu డబ్బులు రాని వారికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.